హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి అయితే నేను చపాతీలోకి మళ్ళీ ఒక కొత్తగా అయితే ట్రై చేశాను కర్రీ. ఏంటంటే క్యాలీఫ్లవర్ విత్ ఆలు అయితే ట్రై చేసా. ఇలాగ ఫ్రై చేస్తున్నాను. అసలు టేస్ట్ ఎలా ఉందంటే అద్దిరిపోయింది, చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది. ఎందుకంటే క్యాలీఫ్లవర్ అయితే కొంచెమే ఉండే, అది ఎంత రాలేదు, అందుకని చెప్పేసి దాంట్లోకి అయితే ఒక మూడు ఆలుగడ్డలు అయితే కట్ చేసి వేసుకున్నాను. నార్మల్గా ఉడకపెట్టకూడదు, ఇలా గీకి వేసుకోవాలి, కట్ చేసుకొని అలా వేసాను నేను. చాలా బాగుంది చపాతీలోకి అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ట్రై చేయండి ఇలా అన్నమాట. మేమైతే ఎక్కువ అయితే చపాతీ వేసుకుంటాము నైట్ టైం అయితే, తక్కువ రైస్ తింటాము. నైట్ అయితే ఎక్కువ తినేది చపాతీయే. అప్పుడప్పుడు మాత్రమే రైస్ ఉంటేనే రైస్ తింటాము, లేదంటే లేదు. మా హస్బెండ్ రైస్ పెట్టమంటే ఇంకా రైసే పెడతాను. ఎక్కువ అయితే చపాతీ చేయమంటారు, అలా అని చెప్పి చపాతీలే చేస్తాము, అవే తింటామన్నమాట. ఇలా ఉంటుంది. మీరేం తింటారో నైట్ కమెంట్ చేయండి. మా ఇంట్లోనైతే ఇలా ఉంటుంది అన్నట్టు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసాను. దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి పల్లి చట్నీ. బాగుంది చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మా చిన్నోడైతే నా సంకలు ఉన్నాడు, కనిపించాడా మీకు వీడియోలో? ఇదన్నమాట మినీ వ్లాగ్. అండ్ మేము వీడియో చూస్తూ వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.